నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అనుకునే వాళ్ళకి ఈవిడ కువైట్ గురించే చెప్తూ ఉంటుంది. ఆ విషయం చెప్పాలని ఈవిడికే తెలిసినా లేదంటే మాకు చెప్పాలని నానా రకాలుగా ఆలోచనలు చేస్తూ ఉంటారు. వాళ్ళ ఆలోచనలకు అందరికీ అయితే ఈ వీడియో రూపంలో అయితే కరెక్ట్గా చెప్పగలుగుతాను. నాకు ఇష్టం కువైట్ అంటే చాలా ఇష్టము. నేను అక్కడ పడి బాధలు పడి భాష రాక నానా తిప్పలు పడి నేను వచ్చి ఇంట్లో కూర్చుంటే నలుగురికి తెలియదు కదా. అక్కడ విషయాలు చెప్తే తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి ప్రతి ఒక్కరూ కూడా అక్కడ కువైట్లో ఇలా ఉంటుందా, అలా ఉంటుందా, ఖత్తర్లో అలా ఉంటుందా అన్న, సౌదీలో ఎలా ఉంటుంది అన్న దాని మీద మంచి ఐడియా అనేది ఉంటుంది. పక్కన వాళ్ళు ఎవరైనా కూడా ఆ దేశానికి పోయిన వాళ్ళ గురించి చెప్పుకున్నా కూడా మాకు తెలుసులే, మాకు కూడా తెలుసు, అక్కడ విన్నానులే అన్న ఉద్దేశంతో అయితే వాళ్ళకి నేను చెప్పడం అయితే జరుగుతుంది. అక్కడ గురించి తెలియక మన పనికి వెళ్ళే పని మనుషులు కావచ్చు, కద్దామాలు లేదంటే డ్రైవర్లు కావచ్చు. ఇప్పుడు కద్దామా వెళ్తుంది, అక్కడ గురించి తెలీదు. అక్కడ గురించి తెలియకుండా వెళ్ళిపోయి ఇక్కడ అప్పు చేసుకొని అక్కడ నిలబడలేక భాష ఏంటో తెలియదు, మాటలు ఏంటో తెలియదు, నానా బాధలు పడతారు. కాబట్టి అక్కడ విషయాలు నాకు తెలిసిన వరకు కొన్ని కొన్ని చెప్పి వాళ్ళకి షేర్ చేస్తే ఇలా ఉంటుందని ఒక ధైర్యంతో అయితే వాళ్ళు వెళ్ళగలుగుతారని ఆశతో అయితే నేను ఈ వీడియోలు అన్నది ప్రతిరోజు కూడా తీసి అప్లోడ్ చేస్తున్నాను. అంతకన్నా మించి ఇంకేరే ఆలోచన లేదు. నాకు కువైట్ అంటే చాలా ఇష్టము. నేను కూడా అలా బాధలు పడి, అలా కష్టాలు పడి, అన్ని బాధలు కష్టాలు తెలిసిన వ్యక్తినేనండి. అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే నేను ఏదో కువైట్కి వెళ్ళి ఏదో సాధించేసినానని కాదు. నేను నేర్చుకున్న తెలివితేటలు అన్నది నేను మీకు షేర్ చేస్తున్నాను. అంతకు మించి ఇంక నేను ఇంకేమీ లేదండి. సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా వీడియోను మధ్యలో ఆపితే ఏమి లాభం లేదండి. వీడియోను లాస్ట్ వరకు లాగినవ్వండి. చూస్తే 10 మందికి వీడియో అనేది పబ్లిక్ అవుతుంది, 10 మందికి వెళ్తుంది. యూట్యూబ్ కూడా 10 మందికి దాన్ని బయటకు పబ్లిష్ చేస్తుందంట. ఎవరు చూడకపోతే చేయదు కదా ఆ వీడియోని, ఆన్నే ఆపేస్తుంది. నేను కష్టపడి టైం కేటాయించి మీకోసమే నేను టైం కేటాయించి నా పనైనా ఆపుకునేది నిలిపి నేను చెప్తున్నాను. అర్థం చేసుకోండి. నాకు చాలా ఇష్టము. అక్కడ నేను పడి భాష రాక ఎన్నో బాధలు పడినాను. ఆ బాధలు కూడా నేను మీకు పోయిన వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అనే ఉద్దేశంతో వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి, మీరు అనుకునేది సాధించండి అని నాకు తగిన హెల్ప్ అన్నది నేను ఖచ్చితంగా అన్నది వాళ్ళ పక్క సపోర్ట్ ఉంటూ నేను వీడియో అన్నది చేస్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ ఉన్న వాళ్ళైనా కూడా ఖచ్చితంగా చూడండి. అక్కడ పోయి ఉన్న వాళ్ళు ఉండి కన నా వీడియో కన యూట్యూబ్లో ఖచ్చితంగా దొరుకుతుంది, ప్రపంచం అంతా వెళ్తుంది. ఖచ్చితంగా చూడండి. చూస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Okay friends, bye.